సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ గణేష్ దేవాలయ ఆవరణలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ఉత్తరప్రదేశ్ రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్గా మాట్లాడారు. ప్రచార వాహనాలను రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ జెండా ఊపి వాహనాలను ప్రారంభించారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామం గణేష్ దేవాలయ ఆవరణలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ఉత్తర్ప్రదేశ్ రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్గా మాట్లాడారు. ప్రచార వాహనాలను రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ జెండా ఊపి వాహనాలను ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా ఆశా వర్కర్లు, స్వయం ఉపాధి సహకార సభ్యులను శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా ఉత్తర్ప్రదేశ్ రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ పథకాలు గ్రామ గ్రామాన తెలిసేలా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహించామన్నారు. అనంతరం మాట్లాడుతూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించిన కుటుంబాలకు, స్నేహితులకు, ఇతరులకు ఈ సంక్షేమ పథకాలను వివరించి తద్వారా వారిని కూడా భాగస్వాములను చేయాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
और गरीब कल्याण के आधुनिक इंफ्रास्ट्रक्चर निर्माण के साथ रोज आगे बढ़ते भारत के एक सौ चालीस करोड़ देशवासियों की पूरी होती आकांक्षाओं के। बीते दस सालों में प्रधानमंत्री नरेंद्र मोदी जी की दूरदर्शी नेतृत्व ने बदली है देश की तस्वीर और रखी है विकसित भारत के संकल्प की सिद्धि की मजबूत नींव। यह प्रधानमंत्री मोदी जी का विजन ही है जहां स्वच्छ भारत अभियान से देश को नई पहचान मिली है, वहीं तेज रफ्तार से दौड़ती मेट्रो ने शहरी आवागमन को गति दी है। आधुनिक सड़क, एयरपोर्ट, रेलवे, एम्स से लेकर आई I T और आई I am तक और स्टार्टअप से लेकर एम एस एम ई और मुद्रा तक।
పేరు మీద ప్రతి ఎకరానికి వాళ్ళ పద్దెనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చి, అది కౌలు రైతు అయినా లేదా ఇవాళ మరి ఎవరైనా సొంతదారైనా ఆ యొక్క సదుపాయాన్ని, వెసులుబాటును ఇవాళ మోదీ ప్రభుత్వం కల్పిస్తూ ఉన్నది. అదే రకంగా నరేంద్ర మోడీ గారు స్వయంగా చూశాడు, తన తల్లి వంటింట్లో వంట చేసేటప్పుడు తన కల్లి తల్లి యొక్క కళ్ళలో నీరు చూశాడు. ఆ పొగ ముసుగులో ఆ యొక్క వంట చేస్తున్నప్పుడు ఆ తల్లి పడ్డ బాధలు ఈ దేశంలో ఏ తల్లి చల్లి పడకూడదని చెప్పి ఉజ్వల గ్యాస్ పథకాన్ని ప్రవేశపెడితే ఉచితంగా పది కోట్ల మందికి వాళ్ళ ఆ ఉజ్వల పేరు మీద గ్యాస్ పంపిణీ చేస్తాను. ఈ రకంగా అనేక పథకాలు ఇవాళ మోదీ ప్రభుత్వము ఏవైతే పథకాలు పేదల కోసం రచిస్తా ఉన్నారో అవన్నీ కూడా మారుమూల పల్లెల్లో కూడా చేరాలని, ఆ చేరే దాంట్లో ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఎవరి పాత్ర లేకుండా నేరుగా మీకే దక్కాలని ఇవాళ ఈ జిల్లాలో కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రచారానికి పూనుకొని ప్రతి పల్లెలో, ప్రతి గ్రామ పంచాయతీలో ఈ మోడీ గ్యారెంటీ పేరు మీద ఈ యొక్క ప్రచార రథాలు మన గ్రామాల్లోకి వస్తున్నాయి. ఇప్పటికి కూడా అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉంటే దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇవాళ ప్రధానమంత్రి విశ్వకర్మ పద్దెనిమిది వృకాల వృత్తుల మీద ఆధారపడేటువంటి కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చాకలి, మంగలి ఏ వృత్తుల మీద ఆధారపడి జీవిస్తున్నారో పల్లెల్లో వాళ్ళందరూ కూడా చేయూతనివ్వడానికి ఉచితంగా వాళ్ళకి శిక్షణ, శిక్షణతో పాటు స్టైఫండ్, స్టైఫండ్తో పాటు వారికి పదిహేను వేల రూపాయలు ఆధునిక పరమైనటువంటి పనిముట్లు కల్పించి వారికి ఇవాళ దాదాపు మూడు లక్షల రూపాయలు ఇవాళ లోను నామాత్ర వడ్డీతో ఇచ్చే సదుపాయాన్ని, ఒక పథకాన్ని ప్రధానమంత్రి విశ్వకర్మ. దేశం మొత్తం మీద ముప్పై లక్షల కుటుంబాలకు ఇవాళ ఏ పల్లె చూసినా ఎక్కడ పోయినా కమ్మరి లేని, చాకలి లేని, కుమ్మరి లేనిటువంటి గ్రామం లేదు. ఇవాళ మోచి అటువంటి వాళ్ళందరూ కూడా శిల్పకారులు, కళాకారులు, ఇవాళ రాళ్ళు కొట్టే వాళ్ళు, వడ్డర్లు, వాళ్ళందరినీ ఆదుకోవడానికి శిక్షణ పదిహేను రోజులు ఇచ్చి స్టైఫండ్ ఇచ్చి వారికి పదిహేను వేల రూపాయలు ఉచితంగా వారికి పనిముట్లు ఇచ్చి వాళ్ళ మోదీ గారి విధానం అంటే కేవలం పంపిణీ చేయడం కాదు, వాళ్ళను స్వశక్తితో వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ఉపాధి కల్పించాలంటే ఒక ఒక దూరదృష్టితో ఇవాళ వారు ఆ రకమైన పథకాలు. అంతేకాదు, కరోనా కష్టకాలం నుంచి పేదలు పడుతున్న బాధలు చూసి ఏ పేదవాడు దేశంలో పస్తులు ఉండకూడదు, రెండు పూటల వాడు కడుపు నింపి తిండి పెట్టాలని చెప్పి ఎనభై ఒక్క కోట్ల మందికి గత రెండు సంవత్సరాలుగా ఐదు కిలోల బియ్యాన్ని ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి పది మంది ఉంటే యాభై కిలోలు ఉచితంగా ప్రవేశపెట్టి ఆ రకంగా దేశవ్యాప్తంగా ఎనభై ఒక్క కోట్ల మందికి ప్రపంచంలోని అతిపెద్ద ఆహార భద్రత పథకం ఇవాళ పేదల కోసం ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఆయుష్మాన్ భారత్, ఏ పేదవారికి పెద్ద రోగం వస్తే ప్రాణాలు గాలిలో కలిసిపోవాల్సిందే తప్పితే కరోనాలో ఆయుష్మాన్ భారత్ మన రాష్ట్రంలో అమలు చేయకపోతే ఏ రకంగా ఆస్తులు అమ్ముకున్నా, ఇల్లు గుల్ల చేసుకున్నా ప్రాణాలు దక్కలేదు, శవాలు మాత్రమే చిక్కినాయి. కాబట్టి ఇవాళ ఐదు లక్షల ఆరోగ్య భద్రత ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి పథకము ఆయుష్మాన్ భారత్ పథకం ఇది. ఇది మన దేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి ఎక్కడైనా దేశంలో ఏ పెద్ద ఆసుపత్రి అయినా చికిత్స పొందేటువంటి ఆయుష్మాన్ భారత్. ఇటువంటి పథకాలు చెప్పుకుంటూ పోతే శాంతాడవుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ అధికారులు, వివిధ మరి శాఖలకు సంబంధించిన అధికారులు మీ ముంగిట్లోకి వచ్చారు. మీరు వాటిని ఇవాళ తెలుసుకొని ఎవరైతే ఇంకా ఆ యొక్క పథకంలో భాగస్వాములో వాళ్ళందరూ కూడా అందుబాటు తీసుకొచ్చడానికే ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర. కాబట్టి ప్రధానమంత్రి స్వయంగా మళ్ళీ ఉద్దేశించి మాట్లాడుకొచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమం తిలకించి ఈ పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి అధికారులకు అందరూ కూడా నేను ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. ప్రతి గ్రామ పంచాయతీలో ఉండేటువంటి వివిధ వర్గాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజా సంక్షేమ పథకాల్లో వాళ్ళను భాగస్వాములు చేయడము, ఎవరైతే లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ యొక్క ప్రేరణతో మిగతా వాళ్ళు కూడా ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో వివిధ పథకాల్లో అర్హులు వారిని కూడా చైతన్యపరచడానికి ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఈ మోడీ గ్యారంటీ ఈ యొక్క ప్రచార రథాలు ఊరూరా పల్లె పల్లెకు తిరిగి పేదవాడికి ప్రతి చివరి వ్యక్తి కూడా మోదీ గారు ప్రవేశపెట్టిన పథకం అందుబాటులో తీసుకురావడం లక్ష్యంతో ఈ వికసిత భారత్ సంకల్ప యాత్ర. అందుకని వారు ప్రధానమంత్రి కాగానే మహిళలకు సంబంధించినటువంటి మరుగుదొడ్లు కనీసం డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దృశ్యంలో మహిళలకు మరుగుదొడ్లు కల్పించలేనటువంటి దుస్థితిలో పాలకులు ఈ దేశాన్ని పాలిస్తే అనతి కాలంలోనే పది కోట్ల మందికి మహిళలకు అవి మరుగుదొడ్లు కాదు, మహిళల యొక్క ఆత్మ గౌరవ నిలయాలుగా ప్రతి పల్లెల్లో ప్రతి వాడలో పేదలకు అందుబాటులో తీసుకొచ్చిన వ్యక్తి. అంతేకాదు పేదవాళ్లకు ఈ బ్యాంకులన్నీ కూడా అందుబాటులో లేకుండా పోతున్నాయి. అది సంపన్నులకు ధనవంతులకు మాత్రమే పరిమితం చేశారు. ప్రతి పేదవాడి ముంగిట్లోకి బ్యాంకులు చేరాలని చెప్పినప్పుడు జీరో బ్యాలెన్స్ తో ప్రధానమంత్రి జన్ధన్ యోజన పేరు మీద ఖాతాలు తెరవాలని చెప్పితే యాభై కోట్ల మందికి పేదవాళ్ళకి వాళ్ళ బ్యాంక్ ఖాతాలు తెరిచారు. ఖాతాలు తెరిస్తే లాభం ఏమిటంటే ఒక దళారీ వ్యవస్థ లేకుండా, మధ్యవర్తం లేకుండా ఢిల్లీ నుంచి మోదీ గారు పంపించే ప్రతి రూపాయి, ప్రతి పథకము నేరుగా పేదవాడి బ్యాంక్ ఖాతాలకు చేరే విధంగా ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ పేదల బ్యాంక్ ఖాతాలకు చేరవేసినటువంటి మహానుభావుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. దళారీ వ్యవస్థ లేదు. అంతకుముందు చేయి తడిపితే గాని, లంచం ఇస్తే గాని రేషన్ కార్డు కాదు, ఏ ఒక్క సర్టిఫికేట్ కూడా వచ్చేదానికి లేదు. గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి స్వయంగా చెప్పాడు, గత పాలనలో మేము ఢిల్లీ నుంచి వంద రూపాయలు పంపిస్తే పదిహేను రూపాయలు పేదవాడికి దక్కుతుంది, ఎనభై ఐదు రూపాయలు దళారీ కాజేస్తున్నాడు. అది మోదీ గారికి గత పాలకులకు ఉన్నటువంటి వ్యత్యాసం. జీరో టాలరెన్స్ నీతికి తావు లేకుండా ఇవాళ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ప్రతి పేదవాడి సొంతింటి కల సాకారం చేయాలని చెప్పి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రవేశపెడితే నాలుగు కోట్ల వాళ్ళకు సొంత ఇల్లు కట్టించినటువంటి మహానుభావుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. దురదృష్టం మన రాష్ట్రంలో ఒక రెండు లక్షల మంది కూడా పది సంవత్సరాల్లో ఇల్లు కట్టించలేని పరిస్థితి. నేను ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభ సభ్యుడిని, యోగి ఆదిత్యనాథ్ గారు అక్కడ ముఖ్యమంత్రి. ఆ రకంగా నరేంద్ర మోడీ యోగి గారి యొక్క నేతృత్వంలో ఉత్తరప్రదేశ్ లో ఆరు సంవత్సరాల్లో యాభై ఐదు లక్షల మందికి సొంత ఇంటి కల సాకారం చేసి ప్రతి ఇంటికి అక్కడ కరెంటు దీపాలు, దాంతోపాటు నల్లధార నీళ్లు, అంతేకాకుండా మరుగుదొడ్లు ఆ నీ ఆ ఇంట్లో ఉండేటువంటి పేదవాళ్లకు ముద్ర ద్వారా ఏ బ్యాంకులు అయితే గ్యారంటీ కానీ సెక్యూరిటీ కానీ ఇస్తే గానీ అప్పులు వంటి బ్యాంకులకు ప్రధానమంత్రి స్వయంగా నేనే పూచి అని చెప్పి ఆ రకంగా ముద్ర బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పిస్తే కొన్ని కోట్ల మంది వాళ్ళ ఉపాధి వ్యాపారం చేయగలుగుతున్నాం. ఈ రకంగా ప్రతి పథకం కూడా వాళ్ళ మోదీ గారు ప్రవేశపెట్టినటువంటి రైతులకు పెట్టుబడి సాయం కింద ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద ఆరు వేల రూపాయలు సంవత్సరానికి పంపిస్తా ఉంటే మన రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మంది.